అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. నిన్న అర్ధరాత్రి భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఏ స్థాయి ఉద్రిక్త పరిణామాలు నెలకొన్నాయనేది ప్రతి ఒక్కరూ చూసాం. ఆపరేషన్ సింధూర్ 2 అంటూ మీడియా కథనాలను కూడా చూసాం. యుద్ధం ప్రారంభమైపోయిందనే సంకేతాలను కూడా విన్నాం. అయితే దీనికి సంబంధించి వాస్తవిక పరిస్థితులను అఫీషియల్గా రివీల్ చేశారు ఆర్మీ అధికారులు. Colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ప్రెస్ మీట్ నిర్వహించారు. అందులో వివరాలను వెల్లడించారు. అసలు ఏం చేసింది పాకిస్తాన్ అనే అంశాలను ఇక్కడ గమనించినట్లయితే ఖచ్చితంగా పాకిస్తాన్ రానున్న రోజుల్లో మరింత కవ్వించే దిశగా కవ్వింపు చర్యలకు పాల్పడడానికి అవకాశం కనిపిస్తోంది. సుమారు 300 నుంచి 400 డ్రోన్లతోటి భారతదేశం మీద 36 ప్రాంతాలను టార్గెట్గా చేసుకుని విరుచుకుపడింది. జమ్మూ అండ్ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ అండ్ గుజరాత్, పాకిస్తాన్తో సరిహద్దు పంచుకుంటున్న 4 రాష్ట్రాల మీద కూడా దాడులు ఏకకాలంలో జరపడానికి పాకిస్తాన్ చేసిన ప్రయత్నాన్ని, అదే సమయంలో పౌర విమానయాన సర్వీసులు అంటే అటువంటి గగనతల దాడులు జరిపే క్రమంలో ప్రతి దాడులు వచ్చినట్లయితే పౌర విమానయానికి, ముఖ్యంగా పౌరులకు ఎక్కడ ప్రాణహాని లేకుండా ఉండడానికి పౌర విమానయాన సేవలను నిలిపివేస్తారు. కానీ పాకిస్తాన్ ఇక్కడ ఒక వ్యూహాత్మకమైన ఆలోచన, అంటే ప్రజల ప్రాణాలను పణంగా పెట్టాలన్న పాకిస్తాన్ నీచ బుద్ధి, వక్ర బుద్ధిని ఇక్కడ గమనించవచ్చు. డ్రోన్లతోటి భారతదేశం మీద దాడి జరిపి అదే సమయంలో కరాచీ, లాహోర్ మధ్య పౌర విమానయాన సర్వీసులను మాత్రం కొనసాగించింది. తద్వారా పాకిస్తాన్ ఏ స్థాయికైనా దిగజారుతుందనే విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అయితే నిన్నటి దాడుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేది కూడా ఈ ప్రెస్ మీట్లో వివరించారు. అక్కడ అంశాన్ని ఒకసారి గమనించినట్లయితే భారత గగనతలంలో ఉన్నటువంటి డిఫెన్సివ్ సిస్టమ్ ఎలా ఉంది, ముఖ్యంగా నిఘా సమాచారాన్ని సేకరించడం, ఈ రెండు అంశాలను ప్రధాన లక్ష్యాలుగా చేసుకుని పాకిస్తాన్ ఈ దాడులకు తెగబడినట్లు స్పష్టంగా వెల్లడించారు. సో ఈ ఎంటైర్ కంటెక్స్ట్లో మనం ఒక్కసారి గమనించినట్లయితే పాకిస్తాన్ రానున్న రోజుల్లో కూడా భారతదేశం మీద కవ్వింపు చర్యలకు పాల్పడే అవకాశం ఉంది. ఈ తరహా దాడులతోటి భారత్ను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తోంది. అదే సమయంలో పౌర విమానయాన సర్వీసులను నడుపుతూ ఉండడం ద్వారా ఒకవేళ భారత్ ఏవైనా ప్రతి దాడులు చేసినట్లయితే వాటిని ప్రపంచానికి తప్పుదోవలో చిత్రీకరించే ప్రయత్నాన్ని చేయడానికి సైతం పాకిస్తాన్ సన్నద్ధమైన తీరు ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ దేశానికి ఏ స్థాయి గుణపాఠం చెప్పాలనే విషయం కూడా ప్రతి ఒక్కరు ప్రపంచ దేశాలు కూడా గమనించే అవకాశాన్ని అయితే ఇవాళ ఈ ప్రెస్ మీట్లో ఉన్న సమాచారం ద్వారా మనం స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతున్నాం. ఏదేమైనప్పటికీ ఆపరేషన్ సింధూర్లో భాగంగా జరుపుతున్నటువంటి వ్యూహాత్మక కార్యాచరణ ఏదైతే ఉందో దానికి చాలామంది ఫుల్ స్టాప్ దగ్గరలో ఉందనుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను, ఉగ్రవాద మూలాలను ఏరివేసే దిశగా భారత్ ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అవ్వడానికి అవకాశం అయితే లేదని స్పష్టమవుతుంది. మరోవైపు పాకిస్తాన్ కూడా ఈ రకమైనటువంటి రెచ్చగొట్టే ధోరణితో, రెచ్చగొట్టే తీరుతో ముందుకు వెళ్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ రానున్న రోజుల్లో మరింత తీవ్ర రూపం దాల్చనుందనే విషయాన్ని అయితే స్పష్టంగా చాటుతోంది. Thank you.